బయటికి అడుగు పెడితే ఫ్యాషనబుల్గా అలంకరించుకోవడం అశ్వినికి వెన్నతో పెట్టిన విద్య కనుక అత్యంత ఆకర్షణీయంగా తయారై వచ్చింది. ఆమెను చూడగానే మతిపోగొట్టుకున్నాడు ప్రభాకర్. ఎవరూ చూడకుండా తను రాసిన ఉత్తరం అతనికి అందించి తన రూమ్కి వెళ్ళిపోయింది. అది అవతలకు వెళ్ళి చదువుకున్నాడు ప్రభాకర్. ఆ ఉత్తరం చదివేసరికి అతనికి ఎక్కడలేని హుషారు వచ్చింది. వెంటనే రూమ్కి వెళ్ళిపోయాడు స్కూటర్ మీద. వెళ్ళి అశ్విని ఉత్తరానికి జవాబు రాసి తీసుకునొచ్చాడు. అతను వెళ్లడం తిరిగి రావడం అశ్విని గమనిస్తూనే ఉంది. అతను ఉత్తరం రాసి తెచ్చినా ఆమెకి లంచ్ అవర్ దాకా ఇవ్వడానికి ఆస్కారం లేకపోయింది. అప్పుడు ఆమె ఉత్తరం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికొచ్చేసరికి తల్లి మంచి నిద్రలో ఉంది. తలుపు గడియ తీసి వెళ్ళి మళ్లీ పడుకుంది. తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయి ప్రభాకర్ రాసిన ఉత్తరం చదవడం ప్రారంభించింది. డియర్ అశ్విని, మనసుంటే మార్గమే లేకపోలేదు. నా రూమ్కి రావచ్చు. కాలేజీకని బయలుదేరి సాయంత్రం దాకా గడిపినా అడిగేవారెవరూ ఉండరు. రేపు ఈ దీనుని మీద దయతల్చి చుట్టగుంట దగ్గర బస్సు దిగిపో. నేను అక్కడ నీకోసం వెయిట్ చేస్తుంటాను. నిన్ను నా గదికి తీసుకువెళతాను. నీ ఇష్టం వచ్చినంతసేపే ఉండొచ్చు. నీ ప్రభాకర్. ఆ ఉత్తరం చదివేసరికి ఆమె ఒళ్ళు గగురు పొడిచినట్లయింది. అతని రూమ్కి వెళితే అతను ఏం చేస్తాడు? కౌగిలిలో నలిపేసి ముద్దులతో ముంచెత్తుతాడా? ఊహ మాత్రంగానే గుండె జల్లుమంది అశ్వినికి. తను చదివిన ఎన్నో శృంగారపు నవలలు కళ్ల ముందు కదిలి ఆమెకి తెలియకుండానే ఆమెలో వేడి పుట్టించాయి. ఎదురుగా నిలువుటద్దంలో ఆమె ప్రతిబింబం కొట్టొచ్చినట్టు కనిపించింది. తను చాలా అందమైందని అందరూ అంటారు. ఆ మాట అక్షరాల నిజం. తన ఫిగరు చాలా బాగుంటుందని తన క్లాస్మేట్సే కాదు ప్రభాకరు అన్నాడు. ఇంత అందమైంది ఈ భూప్రపంచంలో ఉండడం, ఆమె మన కాలేజీలోనే చదవడం ఈ కాలేజీకే గర్వకారణమంటూ ఎన్నిసార్లు స్నేహితుల దగ్గర అన్నాడో తనకే తెలుసు. ప్రభాకర్ తను ప్రేమించుకున్నారన్న విషయం అతని గ్రూపులో అందరికీ తెలుసు. తన స్నేహితురాళ్ళకి అనుమానం ఉన్నా ఏనాడు బయటపడలేదు. రేడియోలోంచి పాట, రంభా ఊర్వశిని తలదన్నే రమణీలమ ఎవరీమే అన్న ఘంటసాల సుశీలల యుగళగీతం వినిపిస్తోంది. అవును అనుకుంది అద్దంలో తన ముద్దులొలికే రూపానికి తనే మురిసిపోతూ. మనసు పుస్తకం మీద చదువు మీద దృష్టి నిలపడం లేదు. ఎంతసేపు ప్రభాకర్ మంత్రం జపించడంతోనే సరిపోతుంది. మనసు మనసునే కోరుతుంది. ప్రభాకర్ లాంటి అందమైన యువకుడు తనకి మనసివ్వడం, తన కోసం తప్పించుకోవడం అంతకు మించిన అదృష్టం ఉందా? యూనియన్ ప్రెసిడెంట్ ప్రేయసి గనుక తనంటే కాలేజీలో ప్రతి యువకుడికి భయమే. తనని చూసి దూరంగా తప్పుకుంటారు. అలా తప్పుకోకపోతే ప్రభాకర్ ప్రభాకరుల్లాగానే మండిపడిపోతాడని తెలుసు. ఒక అందాల బొమ్మని ఒక అందమైన యువకుడు కంటికి రెప్పలా కాపాడడం, ఆమె మీద ఈగ వాలనివ్వకుండా చూసుకోవడం మించిన అదృష్టం మరేముంటుంది అనుకుంటూ ఆనంద మరీచికల్లో తేలిపోతోంది అశ్విని.
రేపు అనే రెండక్షరాల్లో ఎన్ని కోరికలు, ఎన్ని ఆశలు ఇముడున్నాయి. ఈనాడు చేయలేని పని రేపు చెయ్యాలనుకుంటాడో జీవి. ఈనాడు తీరని కోరిక రేపైనా తీరాలని కోరుకుంటాడో జీవి. ఈరోజు సంపాదించలేని డబ్బు రేపు సంపాదించలేకపోతామా అనుకుంటాడో ధనాభిలాషి. ఇలాగే ప్రతి మనిషికి ఒక్కో కోరిక. కోరికల్లేని మనిషి ఎవరుంటారు? ఏ ప్రాణుంటుంది? తల్లి లేచి కాఫీ కలిపి కేక పెట్టిందాకా మేఘాలలో తేలిపోతూనే ఉంది. చెల్లి తమ్ముడు వచ్చే వరకు ఆగి భోజనం చేసి వెళ్లడం రాత్రిపూట అలవాటు అశ్వినికి. కానీ ఆ రోజు ఆకలి అంటూ పెందరాడే మధ్యాహ్నం వండిన అన్నం మిగిలుంటే అది తిని తన గదిలోకి వెళ్ళిపోయి మంచం మీద వాలిపోయింది అశ్విని. ఎన్ని గంటలు ఆలోచించినా ఆమె బుర్రకి ఆ ఆలోచనలు తెగవు. మనసులో రేగే తీయని తలపులకు అంతేలేదు. తెల్లవారాక ఏ చీర కట్టుకోవాలి, ఎన్నింటికి బయలుదేరాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ నిద్రలోకి జారిపోయింది. భాస్కరుడు తూర్పు దిశను కుంకుమ చల్లుతూ అరుదించే వేళకు చటుక్కున మెలకు వచ్చింది అశ్వినికి. చకచకా లేచి దంతధావనాది కార్యక్రమాలు ముగించుకుని భోజనం ముందు కూర్చుంది. మనస్సంతా మరికొన్ని గంటల్లో గడపబోయే తీయని లోకాల్లోకి ఇప్పుడే వెళ్ళిపోయింది. ఊహలెంత మధురమైనవి! ఆ ఊహాలోకంలో ఎన్నైనా ఊహించుకోవచ్చు. ఇలలో జరగలేనివి ఎన్నో తీయగా సాగిపోయి మధురానందాన్ని పంచిపెడతాయి. తాము ఆశించినవి భూమి మీద జరగకపోవచ్చు గాని ఊహల్లో జరగకపోవు. ఒక గంట కష్టపడి అద్దం ముందు కూర్చుని టాయిలెట్ అయింది అశ్విని. ఆ అలంకరణ ఆమెకి బాగా నప్పింది. ఈ రూపంలో నన్ను చూసి ప్రభాకర్ జిల్లైపోతాడు అనుకుంది సగర్వంగా నవ్వుకుంటూ. నిజంగానే జిల్లైపోయాడు ప్రభాకర్. చుట్టగుంట దగ్గర ఆగిన ఆమెను చూడగానే అంతకు అరగంట ముందే వచ్చి కాపు వేసిన అతని ముఖం ఎంతైంది సంతోషంతో. Welcome my dear Ashwini అన్నాడు నవ్వుతూ. అశ్విని చిన్నగా మందహాసం చేసింది. ఇక్కడికి ఎంత దూరం మీ రూము అని అడిగింది అశ్విని. దగ్గరే, వెనక కూర్చో, చిటికెలో గుమ్మ ముందు ఆగుతుంది అన్నాడు నవ్వుతూనే. ఎందుకు, అడ్రస్ చెప్పి గుమ్మ ముందు నిలబడరాదా అంది అశ్విని. అంత భయమైతే ఎలాగోయ్ అన్నాడు నవ్వుతూ. భయం కాదు, ఈరోజు ఒక్కసారికే మనం నలుగురి నోళ్లలో నాండం దేనికి అని అంది అటు ఇటు చూస్తూ. ప్రభాకర్ ఏదో అన్నాడు, కానీ ఆమె వినిపించుకోలేదు. హఠాత్తుగా ఆమె దృష్టి అట్నుంచి పరధ్యానంగా ఆలోచిస్తూ నడుస్తున్న శశాంక్ మీద పడింది. అతను మాత్రం ఆమెని గమనించలేదు. పక్కనుంచే వెళ్ళినా తల వంచుకునే వెళ్ళిన అతన్ని చూసి అప్రయత్నంగానే ఒక అడుగు వెనక్కి వేసింది అశ్విని. అతనెవరో తెలియని ప్రభాకర్ మటుకు అశ్విని కాస్త వెనక్కి తగ్గడం చూసి తన స్కూటర్ మీద రావడం ఆమెకి అభ్యంతరంగా ఉందని, అందుకే సంశయంగా ఆగిపోయిందని అనుకున్నాడు. సరే, నీ ఇష్టప్రకారమేరా అంటూ ఎలా రావాలో వివరంగా చెప్పాడు. అశ్విని శ్రద్ధగా విని తల ఊపింది. ప్రభాకర్ స్కూటర్ మీద ముందే వెళ్ళిపోయాడు. తర్వాత ఆమె బయలుదేరింది. అతను సందు మొదటే నిలబడున్నాడు. ఆమె రాగానే తలుపు తీసి లోపలికి ఆహ్వానించాడు. లోపల ఫ్లాస్కులో కాఫీ తెప్పించుంచాడు కనుక ఆమె రాగానే గ్లాసులో కొంపి అందించాడు. అది తాగుతూ అన్ని పక్కలా కలిగి చూసింది అశ్విని.
ఒకటే గదైనా విశాలంగా ఉంది. 2 అల్మరాలున్నాయి, 2 కిటికీలున్నాయి. గాలి వెలుతురు బాగానే వస్తుంది. ఈ గదికి అద్దె ఎంత ఏమిటి అని అడిగింది. 60 రూపాయలు అన్నాడు ఖాళీ గ్లాసు తీసి కిటికీలో పెడుతూ. అశ్విని కర్చీఫ్తో అద్దుకుంటూ వాచికేసి చూసింది. 10 నిమిషాలు తక్కువ 10 అయింది. మెల్లగా బయట తలుపు వేసి ఆమె పక్కగా వచ్చి కూర్చున్నాడు ప్రభాకర్. అశ్విని చటుక్కున పక్కకి తిరిగి చూసింది. తనని తగులుతూ ప్రభాకర్ కూర్చునేసరికి ఆమె గుండె జల్లుమంది. అశ్విని, ఎంత అందంగా ఉన్నావు అన్నాడు ఆమె భుజం మీద చేయి వేసి మత్తుగా ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆ మాటకు జాజిమొగ్గయింది అశ్విని. నవయవ్వన విలాసవంతుడైన ఆ యువకుని నోటి వెంట తనని పొగుడుతూ వచ్చిన మాటలకు గాలిలో తేలిపోయింది ఆమె హృదయం. ఎర్రవారిన ఆమె బుగ్గలను చూస్తూ తటాలన 2 బుగ్గలు ముద్దు పెట్టుకున్నాడు ప్రభాకర్. ఆ తీయని ముద్దులతో వివసురాలైంది అశ్విని. ఆమె ఏవో ఊహాలోకాల్లో తేలిపోతుండగానే వెనక్కి లాగాడు ప్రభాకర్. ఆ ఊహకే వెనక్కి పడింది. చాపపైన బెడ్డింగు పరుచుకునే ఉంచాడు ప్రభాకర్. దానిమీద బాంబే డైనింగ్ దుప్పటి చక్కగా వేసి మడత నలక్కుండా ఉంచుతాడు. ఆ రూంలో అతనికి ఒకే ఒక కుర్చీ ఉంది. సామాన్యంగా అతని క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే బెడ్డింగ్ మీదే కూర్చుంటారు. అతను మాట్లాడదలిస్తే ఎక్కువగా స్కూటర్ మీద కూర్చుని చుట్టూ ఫ్రెండ్స్ని పెట్టుకుని బయటే మాట్లాడొస్తాడు. కానీ లోపలికి రానియడు. ఆ గదిలోకి ఆంతరంగిక మిత్రులకు మాత్రమే ప్రవేశం. వెనక్కి పడిన ఆమె మీదకు కాంక్షగా వాలాడు ప్రభాకర్. అతని చేతులు మెత్తని ఆమె దేహం మీద పాకుతుంటే ఏదో తెలియని ఉద్రేకానికి లోనవుతోంది అశ్విని. ప్లీజ్ వద్దులే ప్రభాకర్ అంది కంఠం పెగిల్చుకుని అశ్విని. ఇంత దూరం వచ్చాక నువ్వు ఆగమని అండం తగదు, నేను ఆగలేను అంటూ ఆమెని మెల్లగా ఆక్రమించుకున్నాడు ప్రభాకర్. ఇంకా వారించే శక్తి లేనట్లుగా అయిపోయింది అశ్వినికి. మరో 5 నిమిషాలకి చీర జాకెట్టు సరిచేసుకుని సర్దుకుని కూర్చుంది. ప్రభాకర్ 2 గ్లాసుల నిండా కాఫీ పోసి అలసిపోయావు తీసుకో అంటూ ఆమె ముందుకు నెట్టాడు. అశ్విని తల వంచుకునే ఆ కాఫీ తాగింది. చూడు అశ్విని, నువ్వు అనవసరంగా బాధపడకు. ఇదేదో ఘోరాపరాధం కింద అంతకంటే భావించుకో. కోరికలు వయసులో ఉన్న మనకి కాకపోతే ముసలాళ్లకుంటాయా? నువ్వలా దిగులుగా కూర్చోకు. ప్రభాకరు అశ్వినిని ఎన్నటికీ వదలడు, వదల్లేడు. ఇది ముమ్మాటికి నిజం అంటూ చేతిలో చెయ్యేశాడు ప్రభాకర్. ఆ మాటకి తలెత్తి ఒకసారి సూటిగా అతని కళ్ళలోకి చూసింది. ఆ చూపులో ప్రభాకర్ అనుకున్నంత సిగ్గు, బేలతనము, భయము ఏమీ లేవు. నిశ్చలంగా చూస్తున్నాయి ఆమె కళ్ళు. ఇక వెళ్ళిరానా అంది అశ్విని. ఉండు, నూన్షో చూసొద్దాం అన్నాడు ప్రభాకర్. అతని మాటల్లోని మంత్రశక్తికి కట్టుబడిందాన్లా అతని వెనకే 11:30 ఆటకు బయలుదేరింది అశ్విని.
రిజర్వ్డ్ క్లాసులో వెనక సీట్లో కూర్చున్న ఆ ఇద్దరినీ ముందు వరుసలో కూర్చుంటూ శశాంక్ చూశాడు. అతన్ని అశ్విని కూడా సులభంగానే గుర్తించింది. అయినా ముఖం తిప్పుకుంది. ఇలాంటి అందమైన పిల్ల, ఫ్యాషనబుల్ యువతి ప్రభాకర్ లాంటి గోముఖ వ్యాఘ్రానికి చిక్కడంలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు అనుకున్నాడు మనసులో శశాంక్. అతనికి సినిమా కూడా చూడబుద్ధి కాలేదు. సినిమా చూస్తున్నంతసేపు భుజం మీద ఆ కింద ప్రభాకర్ చేయి పాకుతూనే ఉంది. అశ్విని సిగ్గుల రాణి అవుతూనే ఉంది. సినిమా వదిలాక హోటల్లో భోజనం పెట్టించాడు ప్రభాకర్. ఇకింటికి వెళతాను అంది అశ్విని. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాడు ప్రభాకర్. ఓ వారం తర్వాత. అమ్మయ్యో, అంతకాలం నేను ఆగలేను అశ్విని, 2-3 రోజుల్లో రారాదు అని అడిగాడు కాంక్షగా ఆమె కళ్ళలోకి చూస్తూ. చూస్తాను, వీలుగా ఉంటే వస్తాను. వీలు అనేది కలిగించుకోవడంలో ఉంటుంది. నువ్వు తలుచుకుంటే ఎంతసేపు? అశ్విని మాట్లాడలేదు. తల వంచుకుని నిలబడింది. ఏమంటావ్? ఆలోచించాలి, అవకాశం ఉందో లేదో. మరీ చెప్పకశ్విని, ఈ టైంకి రావచ్చు కదూ, ఈ రోజు వచ్చినట్టే. అలాగే అన్నట్టు తల ఊపి బయటకొచ్చింది అశ్విని. బిఏ పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. ప్రభాకర్ అశ్వినిల స్నేహం దినదిన ప్రవర్ధమానమవుతోంది. పరీక్షల హడావుడైనా చాలా నింపాదిగా చదువుతోంది అశ్విని. ఆ రోజు మామూలుగా బస్సులో బయలుదేరి కాలేజీ దగ్గర దిగిన ఆమెకి శశాంకు కనిపించాడు. ఈ మధ్యకాలంలో 1-2 సార్లు బస్సులో కనిపించినా చిరునవ్వుతో పలకరించుకోవడం మినహా మరేమీ మాట్లాడలేదు. ఏంటిలా వచ్చారు అని అడిగింది అశ్విని. మా చెల్లెలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది ఇక్కడ, ఆమె కోసం వచ్చాను అంటూ జవాబిచ్చాడు శశాంక్. అయితే మీరు కాలేజీ స్టూడెంట్ కాదన్నమాట అంది నవ్వుతూ అశ్విని. కాదు, నేను లయోలా కాలేజీలో బీఎస్సీ చదివి డిగ్రీ పుచ్చుకున్నాను. ఉద్యోగాన్వేషణలో తిరుగుతున్నాను అన్నాడు ఆమెతో నడుస్తూ. అలాగా, మీ ఇల్లెక్కడా? చుట్టుగుంట. మీ నాన్నగారేం చేస్తారు? ఆయన ఒక రచయిత అని చెప్పి ఊరుకున్నాడు శశాంక్. ఒక మహారచయిత కొడుకన్నమాట ఇతను అని అనుకుంది అశ్విని. ఓ రచయిత కొడుకన్నాడే గాని పలానా రచయిత అని మాత్రం చెప్పలేదు. కనీసం ఇతని పేరన్న అడిగి తెలుసుకోలేదే అని బాధపడింది అశ్విని. శశాంక్ తన చెల్లెల్ని అశ్వినికి పరిచయం చేశాడు. మా చెల్లెలు విజయ అంటూ. ఇంతకీ మీ పేరు చెప్పారు కాదు అంది అశ్విని. నా పేరు శశాంక్ అంటూ మరో మాట పొడిగించకుండా సెలవు తీసుకున్నాడు శశాంక్. ఎంత మితభాషి, ముక్తసరిగా 3 మాటలు తప్ప నాలుగో మాట మాట్లాడు అని అనుకుంది తన క్లాసుకు వెళ్ళిపోతూ. పరీక్షలు రేపటినుంచి అనగానే వాంతులు ప్రారంభం కావడం చూసి హడలిపోయింది అశ్విని. ఇవి ఎందుకవుతున్నాయి? అతనితో గడిపిన రోజులకి ఫలితం కానీ కాదు కదా అని అనుకుంది లెక్కలేసుకుంటూ. ఆ లెక్క వేయడంలో ఆ అనుమానం మరింత బలపడింది. ఎప్పుడైతే అనుమానం బలపడిందో అప్పుడు మరింత బేజారెత్తిందామెకి. ఇప్పుడేం చెయ్యాలి? కన్ను మిన్ను కానక యవ్వనపు పొంగులో తను చేసిన పనికి, ప్రభాకర్తో గడిపిన సాంగత్యానికి తగ్గ ప్రాయశ్చిత్తం చేశాడు భగవంతుడు. ఏం చెయ్యాలన్నా పరీక్షలు. ఇన్నాళ్లు కష్టపడి చదివిన దానికి ఫలితం పోతోంది ఆసుపత్రి పాలైతే. అందుకే పరీక్షలయ్యేదాకా ఓర్చుకోవాల్సిందే అని అనుకుంది దిగులుగా.
ఈ విషయం ప్రభాకర్కి చెప్పడమా మానడమా? చెబితే పెళ్లి చేసుకుంటే ఏ పాడు పని చేయనక్కర్లేదు. అతను గనక తిరస్కరిస్తే మటుకు తను ఏ లేడీ డాక్టర్ కాళ్ళు పట్టుకుని దాన్ని తీయించుకోవాలి అనుకుంటూ ప్రభాకర్కి ఈ విషయమంతా ఒక లెటర్ రాసి మర్నాడు ఎలాగైనా అతన్ని కలుసుకుని ఆ ఉత్తరం ఇవ్వాలని గట్టిగా నిర్ణయానికొచ్చింది. అలాగే తన పరిస్థితిని వివరిస్తూ ఉత్తరం రాసింది. ప్రభాకర్, నేను గర్భవతినని అనుమానంగా ఉంది. లేడీ డాక్టర్ దగ్గరికి వెళితే అది గాయపరుస్తుంది. నన్ను పెళ్లి చేసుకుంటే ఏ బాధ ఉండదు. లేకపోతే మటుకు చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఏ విషయమూ నాకు నిర్భయంగా తెలియజేస్తావుగా, నీ అశ్విని. ఆ ఉత్తరం తీసుకుని అతని రూమ్కి బయలుదేరింది. ఆ సమయంలో ప్రభాకర్ ఒక్కడే ఉన్నాడు అతని రూంలో. అశ్వినిని చూడగానే అతని ముఖం ట్యూబ్లైట్లా వెలిగిపోయింది. రా అశ్విని, పరీక్షల హడావిడానా, ఏంటి కనిపించడం మానేశావు అన్నాడు ఆప్యాయంగా. పరీక్షల హడావిడితో పాటు ఆరోగ్యం కూడా అంత బాగాలేదు మరి అంది చిన్నగా పుస్తకాల్లో దాచిన కవరు వెతుకుతూ. ఏంటంత దీక్షగా వెతుకుతున్నావు అని అడిగాడు ప్రభాకర్. నీకో గొప్ప సంగతి చెప్పాలే అందుకని అంటూ వెతికి కవరు బయటకు తీసింది. అంత గొప్ప సంగతా అని అడిగాడు నవ్వుతూ. చదువుకో, చదువుకుంటే తెలుస్తుంది అంటూ ఆ కవరు అతని చేతికి అందించింది. ప్రభాకర్ ఆశ్చర్యంగా చూస్తూ కవరు చింపి చదివాడు. చదవగానే అతని ముఖం మాడిపోయింది. అతని ముఖంలోని భావాల్నే దీక్షగా గమనిస్తోంది అశ్విని. ఆ ఉత్తరం చదివి ఆమెకు అందిస్తూ, ఇంత తెలివి తక్కువ పని ఎలా చేసావు అశ్విని? చదువుకున్న దానివి నువ్వే పప్పులో కాలేస్తే ఎలా? ఏ ఫ్యామిలీ డాక్టర్ను అడిగి కడుపు రాకుండా మందులు తీసుకుని జాగ్రత్త పడాలిగాని ఇప్పుడు ఈ వార్త చెవిని వేస్తావా? ఇదేనా గొప్ప సంగతి అని అడిగాడు ప్రభాకర్. అశ్విని అతని నోటి నుంచి ఆ మాట ఆశించినట్టే అలాగే చెకిట చేజార్చి వినసాగింది. సరే, జరిగిందానికి విచారించి లాభం లేదు గాని ఇప్పుడైనా మించిపోయింది లేదు, అబార్షన్ చేయించుకో అని తాపీగా అంటుంటే అతని కళ్లలోకి తీక్షణంగా చూసింది అశ్విని. అయితే అతను ఆమెని చూడ్డం లేదు. అతని దృష్టి వేరే చోటుంది. అతని మెదడులో రకరకాల ఆలోచనలు. ఇప్పుడేం చెయ్యాలి? అశ్విని తన సలహా పాటించి ఆ గొడవ వదులుచుకుంటే తప్ప తన ప్రాణానికి సుఖం ఉండదు. ఏ విధంగానూ అల్లరి పెట్టకుండా తప్పుకుంటే చాలి అశ్విని అనుకున్నాడు చిరాగ్గా. ముందుటి ప్రేమగాని ఆకర్షణగాని లేవిప్పుడు అతనిలో. ఆమె ఆ క్షణంలో అతని పాలిట ఓ రాక్షసులాగానే కనిపించసాగింది. ఎప్పుడెప్పుడు వదిలిపోతుందా అని విసుగ్గా వాచి చూసుకుంటున్నాడు. ఇవన్నీ సూక్ష్మగ్రాహి అయిన అశ్విని గమనిస్తూనే ఉంది. ఛీ, ఇలాంటి వాణ్ణా ప్రేమించాను. పండులాంటి వయసు, అంతకు మించిన హృదయాన్ని ఇలాంటి దౌర్భాగ్యుడికిచ్చి అపాత్రదానం చేశానా అని మనసులోనే మదనపడసాగింది. అతి కష్టం మీద తన కోపాన్ని నిగ్రహించుకుని, thanks Prabhakar, నీ సలహాకి నీ ధర్మోపదేశాలకు కూడా. ఇకపై జన్మలో నా ముఖం నువ్వు చూడకు, నీ ముఖం నేను చూడను. కనిపించినా పలకరించుకో, వస్తాను అంటూ చరున లేచింది అశ్విని. వెళ్ళు, నిన్ను పలకరించినంత మాత్రాన నాకు జరగదా ఏం అన్నాడు పైకే.
ఎందుకు జరగదు? నువ్వు పలకరించకపోతే నాకు నష్టం లేదు, నేను పలకరించకపోతే నీకు నష్టం లేదు. నీకు నాలాంటి వారు వందలు వేలు కావాలనుకుంటే నీలాంటి వారు నాకు దొరుకుతారు. కానీ ఎందుకు? వాళ్ల వల్ల ఏం ఉపయోగం లేదు. వాళ్ళు నీలాంటి ప్లేటు ఫిరాయింపుగాళ్లే గనుక అంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయింది. అబ్బా, కోపానికేం లోట్లేదు. ఏం వస్తే ఏంలే, నా కొంప అంటించకుండా తప్పుకుంది. అందుకే సంతోషం అనుకున్నాడు ప్రభాకర్ సంతోషంగా. కాని అశ్విన్ హృదయం ఎంతగా గాయపడిందో ప్రభాకర్ ఏనాటికి గ్రహించలేడు. ఒక్క దెబ్బతో అమృతంలాంటి హృదయంలో ఎంత హాలాహలం నింపాడో, సున్నితమైన ఆమె హృదయం ఎన్ని తునాతునకలైందో అతను ఒకసారి ఊహిస్తే ఎన్నటికీ అశ్వినిని వదులుకునేవాడు కాదు. పరీక్షల్లో ఏదో గొడవ పడే కంటే అవి అయిపోయాక లేడీ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏదో విధంగా ప్రభాకర్ రూపురేఖలు కడుపులోంచి తొలగించి పారేయాలని గట్టి నిర్ణయానికి వచ్చింది అశ్విని. పరీక్షలన్ని రోజులు అన్నం సహించక బలవంతాన్ తింటే వాంతులయ్యి నీరసించిపోయినా పట్టుదలగా అలాగే పరీక్షలు రాస్తోంది. రాత్రుళ్ళు అంతసేపు మేలుకొని టీ తాగితే పైత్యం ఎక్కువైనట్లుంది. ఆ వాంతులు నిస్త్రాణం ఎలా అయిపోయో చూడు అంది తల్లి రవంత ఆందోళనగా. ఇన్ని సంవత్సరాలు చదివి ఇంత డబ్బు ఖర్చు పెట్టి పరీక్షల్లో చదవకుండా ఎలాగమ్మా అంది అశ్విని తల్లిని సమాధానపరుస్తూ. ఈ పరీక్షల పుణ్యమాని టీ తాగి మేలుకొన్న పైత్యం కింద కొట్టుకుపోతోంది. లేకపోతే తల్లికి అనుమానం కలిగి ప్రాణం వేధించుకు తినేదే అనుకుంది అశ్విని తన వేవుళ్లను తలుచుకుని. పరీక్షలు పూర్తయ్యాయి. అంతా సరదాగా మద్రాసు వెళుతున్నారమ్మా, నేను కూడా వెళతాను, ఓ 150 రూపాయలు ఇవ్వు అని అడిగింది తల్లిని. ఎక్కడి నుంచి తీసుకురాను అని అడిగింది సుజాత. చదువు అయిపోయిందిగమ్మా, మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్స్ కలుస్తారా పెడతారా అని బ్రతిమాలేసరికి మెత్తబడింది సుజాత. చివరికి ఇంట్లో ఉన్నది కాక మరికొంచెం అప్పు కూడా చేసి 150 రూపాయలు ఇచ్చింది కూతురికి. మద్రాసు ప్రయాణం పేరున తీసుకున్న డబ్బు 150 ఆసుపత్రిలో చేరి ఆబార్షన్ చేయించుకోవాలని అశ్విని ఆశ. చివరికి సూట్ కేసులో బట్టలు సర్దుకుని ఊరు వెళుతున్నట్టుగానే బయలుదేరి డాక్టర్ హిమశైలి నర్సింగ్ హోంలో చేరింది అశ్విని. ఆబార్షన్ చట్టబద్ధమైంది కనుక ఆమె కేసు తీసుకోవడానికి ఏమీ జంకలేదు. రూమ్ ఇచ్చింది. ఆబార్షన్ అవడానికి ఇంజెక్షన్ ఇచ్చింది. మెడలో ఓ నల్లపూసల దండ వేసుకుని మా వారిప్పుడే పిల్లలొద్దన్నారు అని డాక్టరమ్మగారిని నమ్మించిన నర్సు రోజులిన్ మట్టుకు అనుమానించింది. ఈమె పెళ్లి కాకుండానే గర్భవతి అయిందేమోనని. అయినా సమయం సందర్భం చూసి మెల్లిగా అన్ని విషయాలు రాబట్టాలని అనుకుంది. విపరీతమైన బాధ అనుభవించాక అశ్వినికి అబార్షన్ అయింది. ఆ బాధ భరించలేక ప్రభాకర్ని ఎన్ని తిట్టి శాపనార్థాలు పెట్టిందో ఆమెకే తెలియాలి. దుర్మార్గుడు తనని పెళ్లి చేసుకునుంటే ఈ నరకం అనుభవించకుండా 9 నెలలు మోసి బిడ్డను కనేది. అప్పుడు ఏ బాధపడినా పండంటి బిడ్డను పక్కన చూడగానే అన్నీ మరిచిపోయేది. చివరికి అంత దౌర్భాగ్య స్థితిలో పడిపోయింది తను అని అనుకుంది ఆవేదనగా. ఆ మర్నాడు కడుపులో పెరిగే పాపం పటాపంచలయ్యాక ఒక విధంగా తెరిపిన పడినట్లయింది అశ్విని ప్రాణం.
ఏరమ్మా, మీ వారు కనిపించడం లేదు అని అడిగింది రోజలిన్ గ్లూకోజ్ నీళ్లు కల్పిస్తూ. ఆయన బహుశా సాయంత్రమో రేపో రావచ్చు అంది ముభావంగా. ఆ మాట విని పరీక్షగా అశ్విని ముఖంలోకి చూసింది రోజలిన్. మగవారంతేనమ్మా, కొందర్ని మరీ దుర్మార్గులుగా సృష్టిస్తాడా భగవంతుడు. అవసరం తీరాక ఆడదాన్ని వాడిన పువ్వు అనుకుంటారో ఏమో, చటుక్కున విసిరివేస్తారు. రోజలిన్ మాటలకు రవ్వంత భయపడింది అశ్విని. ఎందుకిలా అందా నర్సు అని చాలాసేపు ఆలోచించింది. నేనన్న మాటలకి బాధపడవద్దు గాని నీకు నిజంగా పెళ్ళయిందా అని అడిగింది నర్సు. ఒక్కసారి నర్సు కళ్ళలోకి సూటిగా చూసింది అశ్విని. ఎందుకొచ్చింది నీకు అనుమానం అని అడిగింది. నీ వాలకం చూస్తుంటే పెళ్ళైన పడుచులా కనిపించడం లేదు, మోసగించబడిన అమాయకురాల్లా ఉన్నావు అంది టపీమని. ఆ మాట నిజమే, కానీ దయచేసి డాక్టర్ గారితో చెప్పొద్దు అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. అలాగేనమ్మా అంది సానుభూతిగా ఆమె కళ్ళలోకి చూస్తూ. ఎలా మోసగించబడ్డావో చెబుతావా అని అడిగింది లాలనగా ఆమె తల నిమురుతూ. ఆ ఆప్యాయతకి పొంగిపోయింది అశ్విని. తన కథంతా క్లుప్తంగా 3 మాటల్లో చెప్పింది. అంతా విని ఒక దీర్ఘ నిశ్వాసం విడిచి, మనల్ని అమాయకుల్ని చేసి ఆడిస్తుంటారు, ఆటబొమ్మ అనుకుంటారేమో మరి. ఒకప్పుడు నేను నీలాగే మోసగింపబడిందాన్ని, అందుకే నిన్నెంతిదిగా అడగడం అంటుంటే విస్మయంగా చూసింది అశ్విని. ఏంటలా చూస్తావు, నమ్మశక్యంగా లేదా అని అడిగింది రోజలిన్. నమ్మశక్యం కాకపోవడానికి వేరే ఏం లేదు, కానీ మీరు విద్యార్థి దశలో మోసగించబడ్డారా, ఉద్యోగినిగా మోసగించబడ్డారా అని అడిగింది అశ్విని. నా కథంతా రేపు చెబుతాలే, ఇప్పటికి విశ్రాంతి తీసుకో అంటూ తన పని మీద వెళ్ళిపోయింది నర్సు. ఆమె చెప్పిన మాటలనే నెమరవేసుకుంటూ కళ్ళు మూసుకుని పడుకుంది అశ్విని. అశ్విని కాలేజీ పిల్లలతో కలిసి మద్రాసు వెళ్ళిందని అనుకుంది సుజాత. కానీ అశ్విని ఇంచుమించుగా చచ్చి బతికినట్లయిందని ఆ ఊళ్ళోనే ఉందని మటుకు ఊహించలేదు. ఇక్కడ చేరి 3 రోజులైంది, ఇంకా డాక్టర్ గారు వెళ్ళిపోమనొచ్చు, ఈలోగా నర్సు తన కథంతా చెప్పేస్తే బాగుండు అని అనుకుంది అశ్విని. నన్ను అడిగి నా విషయాలు తెలుసుకున్నారు, కానీ మీ విషయాలు మటుకు చెబుతానని చెప్పలేదు అంది చనువుగా ఆమె మందివ్వడానికి వచ్చినప్పుడు. చెప్పాలనే ఉంది, కానీ ఎలా ప్రారంభించాలో తెలియక అంటూ శుష్కహాసం చేసింది. మన బోటి వారి కథలు ఎక్కడి నుంచి ప్రారంభించినా ఒకటే, ఎక్కడికక్కడే ఒక కథ కనుక అంది అశ్విని. ఆ మాట రైటేలే అంటూ ఆగి, నేను చదువుకునే రోజుల్లో చాలా జాగ్రత్తగానే ఉన్నాను. కానీ ట్రైనింగ్ అయ్యాక నేను ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా చేరడమే నా జీవితానికి ఒక గ్రహణం పట్టినట్టయింది. ఆ గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ నందన్ అని ఉండేవాడు. అతను అవివాహితుడు, బాగా అందంగా ఉండేవాడు కూడా. ఎవరిని చూసినా చలించని నేను అతని కబుర్లకి అతని చిరునవ్వుకి లొంగిపోయాను. అతనికి వశపడ్డాను. అతను తనిష్టం వచ్చినట్లు నన్ను అనుభవించాడు. ఫలితం నీలాంటిదే, నెల తప్పింది.
అనుభవించడానికి పనికొచ్చిన నేను పెళ్లి చేసుకోవడానికి పనికిరాకపోయాను. అక్కడికొచ్చేసరికి పరువు ప్రతిష్ట, చదువు, ఉద్యోగం, హోదా అన్నీ గుర్తుకొచ్చాయి. అది తీయించుకోమని సలహా ఇచ్చాడు. అంతకంటే గతిలేదు కనుక, అతని భార్యగా నేను తగను కనుక తీయించుకోవాలనుకున్నాను. కానీ ఏ మందులకి లొంగలేదు. అది ఎంత గట్టిపిండమో. చివరికి బిడ్డను కానీ తీరవలసిన స్థితిలో పడ్డాను. బాబు పుట్టాడు. ఆ ఆసుపత్రిలోనే వాణ్ణి పడేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇక్కడ ఉద్యోగం సంపాదించుకుని ప్రశాంతంగా బ్రతుకుతున్నా అజాపజా తెలియకుండా పోయిన నా బిడ్డ మీద మమకారం ఇప్పటికీ పోలేదు. ఎవరన్నా తీసుకువెళ్లి పెంచుకున్నారో, ఎక్కడ ఎలా ఉన్నాడో అన్న ఇదే అంది రోజులిన్ కళ్ళు తుడుచుకుంటూ. మాతృత్వం భగవంతుడు స్త్రీకి ప్రసాదించిన వరమో శాపమో గాని దాని మూలంగా ఎన్నో బాధ అవమానాలకు గురికావాల్సి వస్తోంది. రోజులిన్ మీద జాలిపడుతూ అంది అశ్విని. గట్టిగా ఆలోచిస్తే ఎవరి జీవితాలు అనుకున్నంత సుఖప్రదం కావు. పైకి కనిపించే జీవితం ఒకటి, లోపల అనుభవించే జీవితం మరొకటి. చిట్ట చివరిగా ఏ వ్యక్తి జీవితమైనా పరువు ప్రతిష్టల మధ్య ఇరుక్కుపోయి ఉంటుంది. ఆ సంకెళ్ళు వదులుకోవడం అంత సులభం కాదు అనుకుంది మరోసారి తన జీవితాన్ని, తల్లి దగ్గర తను ఆడొచ్చిన అబద్ధాన్ని తలచుకుంటూ. ఆ మర్నాడు ఆమెను ఇంటికి వెళ్ళిపోమని చెప్పింది డాక్టరమ్మ. బాగా నీరసించిపోయి ఇంటికొచ్చిన కూతుర్ని చూసి తెల్లబోయింది సుజాత. అదేంటే అలా తయారయ్యావు అని అడిగింది ఆశ్చర్యంగా. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి జ్వరం పట్టుకుందమ్మా, ఇంకా తగ్గకపోతుంటేను తిరిగొచ్చాను అంది. మన డాక్టర్ గారి దగ్గర చూపించుకుని మందు తెచ్చుకో అంది సుజాత. ఆసుపత్రి నుంచి వస్తూ డాక్టర్ అమ్మగారు బలానికి రాసిచ్చిన మందుల చీటీ ఉంది కనుక అవి తెచ్చుకుంటుంటే సుజాత వేళకి వండి పెడుతుంటే త్వరలోనే ఆరోగ్యం పుంజుకుంది అశ్వినికి. ఇంకా జీవితంలో ఏ మగవాడితోనూ స్నేహం చేయకూడదు అనుకుని లెంపలు వేసుకుంది. తను ఈ పీడ వదిలించుకోవడానికి పెట్టిన ఖర్చు తలచుకుని. ఇక్కడ కొంత అశ్విని కుటుంబం గురించి ఆలోచించక తప్పదు. తండ్రి మిలిటరీ ఉద్యోగంతో దూరమయ్యాక తల్లి సుజాత ఒంటరితనానికి అలవాటు పడింది. న్యాయంగా ఆలోచిస్తే సుజాత వయసు 40 సంవత్సరాలు. భర్త ఉద్యోగం పేరుతో దూరమయ్యి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఈ 10 ఏళ్లలోనూ అతనొచ్చింది ముచ్చటగా మూడే మూడు సార్లు. భర్తతో దూరమయ్యాక ఆమె ఆ ఎడబాటు చాలా కష్టంగానే భరిస్తోంది. వయసులో హాయిగా భర్త సరసన పడుకుని ఆనందించవలసిన సమయంలో ఎన్నో వేల మైళ్ల దూరానికి భర్త పోవడం, తను ఏకాంతవాసం చేయాల్సి రావడం ఆమె మనసులో ఎంత క్లేశాన్ని కలిగించిందో ఆమెకే తప్ప కన్నబిడ్డలు కూడా తెలియనీలేదు. పిల్లలు దాదాపు తండ్రిని మర్చిపోయినట్లే. అశ్విని మాత్రం అప్పుడప్పుడు తండ్రిని గుర్తు చేసుకోవడం మినహా మిగిలిన పిల్లలు అసలు అనుకోను కూడా అనుకోరు. ఆటల ధ్యాస, తల్లి పాలనలో తండ్రి డబ్బు పంపాడని వినడం తప్ప. అశ్విని కూడా ఈ మధ్య తన ప్రేమాయణంలో పడి తండ్రి మాట అడుగును పడేసింది. ఆ రోజు భర్త నుంచి డబ్బు అందుకోగానే బ్యాంకుకి బయలుదేరింది సుజాత. భర్త డబ్బు పంపగానే ఓ 50 రూపాయలు బ్యాంకులో వేసి మిగిలిందే వాడుతుంది. ఆ డబ్బు మరీ ప్రాణావసరమైతే తప్ప తీసుకురాదు. అలా వెళ్లిన సుజాతకి బ్యాంకు మేనేజర్గా కొత్త వ్యక్తి ఎవరో కనిపించేసరికి కాస్త పరీక్షగానే చూసింది. అతను కూడా ఎవరన్నట్టు చూశాడు ఆమె కేసి. అతను చూశాడు కనుక ఆమె రెండు చేతులు జోడించింది.
సుజాత కూడా వయసు 40 అయినా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అంత వయసున్న దానిలా కనిపించదు కూడా. చూడగానే కొత్త మేనేజర్ని అయస్కాంతంలా ఆకర్షించిందామె. ఆమె ఎందుకొచ్చిందో అడిగి తెలుసుకున్నాడు. అతన్నామె ఎలా సూదంట్రాయలా ఆకర్షించిందో అంతగానూ అతనామెని ఆకర్షించాడు. మేనేజర్ సురేంద్రకుమార్ వయసు 45. అతను మాత్రం అవివాహితుడు. అతను ఏ కారణం చేత బ్రహ్మచారిగా ఉండిపోయాడో అతనికే తప్ప ఇతరులకు తెలియదు. అతని చిరునవ్వు బ్రహ్మాస్త్రంలా పనిచేసింది. బ్యాంకు నుంచి ఇంటికొచ్చినా అతని రూపమే కళ్ల ముందు కదలాడుతుంటే మళ్లీ ఏదో పని కల్పించుకుని మరో 2 రోజులాగి వెళ్ళింది సుజాత. అతను వెనకట్లాగే చిరునవ్వు నవ్వుతూ పలకరించాడు. మీరు కొత్తగా వచ్చారేమిటి అని అడిగింది సుజాత. అవును, ఏలూరు నుంచి ఇక్కడికొచ్చాను. మీరెక్కడుంటారు అని అడిగాడు సురేంద్రకుమార్. మాది ఈ పేటలో మరో 2 సందుల వెనక మీ బ్యాంకీకి అంది నవ్వుతూ. అలాగా, మీ శ్రీవారేం చేస్తుంటారు? ఆయన మిలిటరీలో చేరిపోయి 10 సంవత్సరాల పైనే అవుతోంది అని జవాబిచ్చింది. మా ఇంటికి రండి ఒకసారి మీకు వీలైతే అంది సుజాత. తప్పకుండా వస్తాను, మీ అడ్రస్ రాసివ్వండి అంటూ కాగితం కలం ఆమె ముందు పెట్టాడు. గబగబా రాసిచ్చింది సుజాత. మీకెంతమంది పిల్లలు అని అడిగాడు సురేంద్రకుమార్ ఆ కాగితం జేబులో పెట్టుకుంటూ. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అంటూ జవాబిచ్చి అవతలకు వెళ్ళిపోయింది. అతను ఆదివారం సాయంత్రం 4 గంటలకు వచ్చాడు సుజాత ఇంటికి. అప్పటికి అశ్విని లేదు, గ్రంథాలయానికి వెళ్ళింది పుస్తకాలు తెచ్చుకోవడానికి. మిగిలిన పిల్లలిద్దరూ ఉన్నారు. రండి రండి అంటూ ఇంత ముఖం చేసుకుని ఆహ్వానించింది సుజాత. ఈయన మన బ్యాంకు మేనేజర్ గారు అంటూ పరిచయం చేసింది పిల్లలిద్దరికీ. కాఫీ కల్పించింది. బాగా దగ్గరగా కూర్చుని కబుర్లు చెప్పసాగింది. ఆమె ఆప్యాయతకి ముగ్ధుడయ్యాడు సురేంద్రకుమార్. అప్పుడప్పుడు వస్తుండండి అంటూ సాగనంపింది అతన్ని. ఆ మాట పురస్కరించుకుని అతను అప్పుడప్పుడు రాకపోకలు ప్రారంభించాడు. తన ప్రేమాయణంలో పడి తన్నుకుంటున్న అశ్వినికి అమ్మని గాని, అమ్మని ఆకర్షించిన సురేంద్రకుమార్ని గురించి గాని ఆలోచించే అవకాశం లేకపోయింది. ఎప్పుడైతే జీవితంలో మొట్టమొదటిసారిగా ఎదురు దెబ్బతిందో, ప్రభాకర్ తనని వంచించి తన బతుకు ఎంతవరకు హీనస్థితికి దిగజార్చాడో అప్పటినుంచి ఆమె ధోరణి మారిపోయింది. చిలిపిగా నవ్వే పెదుమలు నవ్వుకు దూరమైనట్లు ముకుళించుకుపోయాయి. ఎలాంటి ప్రవరాఖ్యుణ్ణైనా ఒక్క చూపుతో గిరికీలు కొట్టించగల శక్తివంతమైన విశాలమైన నేత్రాలు ఏవో అన్వేషిస్తున్నట్టు తప్ప కొంటెతనం మచ్చుకు కూడా లేదు. బొడ్డు కిందకే కట్టి లోనెక్కు జాకెట్లలో తిరిగిన అశ్విని, రకరకాల ఫ్యాషన్లతో చూసేవారికి మతిపోగొట్టించిన అశ్విని ఇప్పుడు అతి సాదాగా తిరుగుతోంది. కూతుర్లో మార్పు ఇప్పుడు అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేదు సుజాత. ఆమె హృదయం సురేంద్రకుమార్ చుట్టూ పరిభ్రమిస్తుంటే ఏవీ ఆలోచించగల శక్తి లేదు. అయితే తల్లిలో కలుగుతున్న భావ సంచలనం అశ్విని కూడా పసిగట్టలేదు. ఆమె ధోరణిలో ఆముంది. బిఏ రిజల్ట్స్ వచ్చాయి. అశ్విని సెకండ్ క్లాస్లో పాస్ అయింది. ప్రభాకర్ పాస్ అయ్యాడో ఫెయిల్ అయ్యాడో కూడా తెలుసుకోవాలనిపించక నెంబరు చూడలేదు, అసలు అడగలేదు కూడా.